ఒక రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం నిన్న అమరావతి పనుల పునర్నిర్మాణం. దానికి సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ గారు హాజరవుతూ ఉన్నారు. అటువంటి కార్యక్రమానికి చిరంజీవి గారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక ప్రత్యేక వివిఐపి ఆహ్వానాన్ని అందించారు. సో ప్రధాని గారితో సమావేశం, వేదిక మీద సీటు, అత్యంత వివిఐపిగా ఆహ్వానం, ఎవరైనా కానీ ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా హాజరవుతారు. కానీ చిరంజీవి గారు ఈ అందుబాటులో ఉండి ఇంత ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం భావించిన కార్యక్రమానికి, ప్రధాని గారు వచ్చిన కార్యక్రమానికి హాజరు కాకపోవడం వెనక కారణం ఏంటి అని చెప్పి చర్చ జరుగుతూ ఉంటే దానికి కనిపిస్తున్న ఒకే ఒక సమాధానం నెటిజన్స్ అండ్ మరీ ముఖ్యంగా YSR Congress party social media వాళ్ళ ఆర్గనైజ్డ్ అండ్ అన్ఆర్గనైజ్డ్ నెటిజన్స్ ముఖ్యంగా అండ్ ఈ వైసీపీ సోషల్ మీడియా కూడా. ఎందుకని ఇంతకుముందు చిరంజీవి గారు ఏమేమైతే మాట్లాడారో కనీసం క్రెడిబిలిటీ లేకుండా, ఒక అంశం మీద మినిమం కూడా స్టాండ్ లేకుండా ఒక వ్యక్తులు ఇంత దారుణంగా ఎలా మారిపోతారు అనే అంశాన్ని వాళ్ళు తెర మీదకు తెచ్చారు. ఇంతకుముందు చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మూడు అంటే విశాఖ రాజధాని అండ్ ప్రభుత్వ భవనాలను ఏమంటారు కర్నూలులో, అమరావతిలో ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు ఏదైతే, దాన్ని చిరంజీవి గారు స్వాగతించారు. అంతేకాదు, అమరావతిలో పచ్చని పంట పొలాలను నాశనం చేయడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. అటువంటి చిరంజీవి గారు ఇప్పుడు మళ్ళీ అమరావతి కార్యక్రమం వేదిక మీదకు ఎలా హాజరవుతారు అని చెప్పే ప్రశ్నలు సోషల్ మీడియా నుంచి పెద్ద ఎత్తున బయటకు వచ్చాయి. సో ఇప్పుడు కనుక చిరంజీవి గారు వెళ్తే మొత్తం ఓవరాల్గా తన క్యారెక్టరు, ఓవరాల్గా తన చాలా తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకని చెప్పి భయపడే ప్రధాని గారితో కార్యక్రమం అంటే ప్రధాని గారితో అంత పెద్ద వేదికను పంచుకోవడానికి కూడా చిరంజీవి గారు సాహసించలేకపోయారు అని ఇదే ఒక బలమైన రీజన్గా కనిపిస్తుంది. మనం చూసాం ఇంతకుముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని గారు వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారి ప్రమాణానికి చిరంజీవి గారిని కూడా ఎంతగా అక్కడ గౌరవించారో ఏంటో. అండ్ అంతకుముందు జగన్ గారి గవర్నమెంట్లో అల్లూరి సీతారామరాజు విగ్రహ ఆ ప్రతిష్ట కార్యక్రమానికి కూడా ప్రధాని గారు వచ్చినప్పుడు చిరంజీవి గారిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించారు అప్పుడు జగన్ సర్కార్. అప్పుడు చిరంజీవి గారు కూడా వెళ్ళారు. వేదిక మీద చిరంజీవి గారికి చాలా మంచిగానే గౌరవించారు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ చాలాసార్లు చిరంజీవి గారిని ప్రతి కార్యక్రమానికి పిలిచి ఆయన బాగా గౌరవించింది.
అప్పుడు కొన్ని కార్యక్రమాలకు వెళ్ళారు. కానీ ఇప్పుడు అమరావతి కార్యక్రమానికి వెళ్ళే ధైర్యం అయితే ఖచ్చితంగా చిరంజీవి గారు చేయలేకపోయారు. ఆ చేయలేకపోవడానికి ప్రధానమైన కారణం అండ్ ఒకే ఒక కారణం అయితే నెటిజన్ సోషల్ మీడియా, మరీ ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా అని చెప్పి అయితే స్పష్టమైన కారణం కనిపిస్తూ ఉంది.